వేదిక మీద మాట్లాడుతూ కూడా చెప్పారు మేము ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుంచి ప్రమాణం స్వీకారం చేసిన మొదటి రోజు స్టీల్ ప్లాంట్ ని ఎట్లా కాపాడాలి అనే నిరంతర ఆలోచన పుస్తకం మేము పనిచేస్తున్నాము ఈ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటిగా వెళ్ళి అక్కడ నాకు స్టీల్ మినిస్టర్ కుమార్ స్వామి గారు పరిచయం లేకపోయినా సరే వెళ్ళి సార్ మా పార్లమెంట్ లో ఇష్యూ ఉంది మీ సపోర్ట్ మాకు కావాలని అడిగి అప్పటికీ నాకు దీని గురించి ఆల్రెడీ ఒక అవగాహన ఉంది దీని గురించి నాటితో మాట్లాడారు దీని మీద ఒక పాజిటివ్ గా చేయాలని చెప్పడము చూశారు కొద్ది నెలల్లో దీనికి కొంత డబ్బులు ఇవ్వడము టోటల్ గా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు కేంద్రం అనౌన్స్ చేసి దాంట్లో ఇచ్చి వాళ్ళు తగ్గించుకోవడం తొమ్మిది వేల కోట్లుగా కేటాయించడము అండ్ ప్లాంట్ ప్రొడక్షన్ కూడా మూడు ఫర్నర్స్ లో ఆన్ చేసే రెండు వేల ఇరవై ఒకటిలో మూడు ఫర్నెస్ పూర్తిగా ఫంక్షన్ అయ్యి దాని తర్వాత ఈ నాలుగేళ్ళు ఫంక్షన్ అవ్వలేదు ట్వంటీ పర్సెంట్ ప్రొడక్షన్ దాని నుంచి తీసుకొచ్చారు ఈ ప్రయాణంలో చాలా నిర్ణయాలు తీసుకుంటున్నారు జగన్ గారు కూడా ఇందాక మాట్లాడే చెప్పారు కొన్ని దగ్గర కాంట్రాక్ట్ వర్కర్స్ పేర్లు లిస్టు లో ఉండడం కానీ వాళ్ళు పనికి రాకపోవడం లేకపోతే వాళ్ళని ఏపించడానికి కొందరు కార్మిక నాయకులు డబ్బులు తీసుకుని కొడుకుంటారు రాజకీయ ఒత్తిడి పెట్టి వాళ్ళని ఏర్పించుకుని వాళ్ళు లబ్ంపు అనుభవించారు ఇట్లా అనేక కారణాల వల్ల చాలా దెబ్బతింది బహుశా ఇవాళ ఉన్న మేనేజ్మెంట్ వాటిని కరెక్ట్ చేసే ప్రయత్నంలో కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకున్నప్పుడు నిజంగా అర్హులైన ఆర్ కార్డ్ హోల్డర్స్ కూడా వెళ్ళిపోవడం అనేది అది దురదృష్టం ఎందుకంటే మేము కూడా అనేక సార్లు వాళ్ళకి చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది ఆర్ కార్డ్ హోల్డర్స్ మీద ప్రభుత్వం చాలా కమిటెడ్ గా ఉంది వారందరినీ ఎవరైతే బాగా పని చేస్తున్నారు బాగా చేయకపోతే మనం ఉంచమని మేము చెప్పలేము వాళ్ళు కూడా ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు తీసేసేయాలి కానీ బాగా పనిచేసే వాళ్ళని మాత్రం ఆర్ కార్డ్ హోల్డర్స్ని మీరు కాపాడాలనేది మేము చెప్పడం జరిగింది అంతేకాకుండా స్టీల్ ప్లాంట్ని లాభాల లోపల తీసుకెళ్ళాలి డే వన్ నుంచి ఇప్పటి నుంచే కాదు డబ్బులు వచ్చిన ఒక వారం లోపలే నేను కార్మిక నాయకులను కలిసినప్పుడు అప్పుడే వాళ్ళ మాటలు నాకు కొంచెం తేడా కనపడింది ఏంటి అంటే నాకు కొంత అనిపించేది ఈ పోరాటం వాళ్ళకి పోరాటం నడిస్తేనే వాళ్ళకి ఒక ఉనికి ఉంటుంది అనే ఒక ఆలోచనతో బహుశా కొందరు ఉన్నారేమో అనే ఒక అనుమానం కూడా నాకు అనిపిస్తుంది ఎందుకంటే స్టీల్ ప్లాంట్ బాగుంటే మాకు అసలు ఇష్యూస్ ఏమి మేము చేయలేము మేము లబ్ధి పొందలేము అని కొందరు ఆలోచిస్తున్నారు కొందరు నన్ను వచ్చి కలిసేటప్పుడు కూడా నేను వాళ్ళు చెప్పేవాడిని మీరు వచ్చి కలిసి నాతో బాగా మాట్లాడుతున్నారు వెళ్ళి మళ్ళీ నన్నే తిడుతున్నారు అట్లాంటి వాళ్ళు అయితే మీరు నా దగ్గర రామాకండి మీరు ఇతర రాజకీయ నాయకుల దగ్గర మీరు వెళ్ళి ఉంటారు కానీ నేను అట్లాంటి రాజకీయ నాయకుడిని కాదు నేను మీ మొహమ్మద్ ఏం మాడతాను మీ వెనకాల కూడా మీ గురించి అదే మాడతాను నేను నాకేం ఇక్కడ ఏమి ఆల్టర్నేట్ ఎజెండా లేదు అని కూడా వాళ్ళు చెప్తాను కదా నా దగ్గర రావడం కూడా ఇప్పుడు మానేసింది ఎందుకంటే నేను వాళ్ళు చెప్పే ఆ మాటలు నా దగ్గరకు వచ్చి ఒక మాట మాట్లాడి బయటకు వెళ్ళి ఇట్లా అన్నారని దాన్ని వక్రీకరించడం అనేది నేను కూడా ఎంకరేజ్ చేయాలి